అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ప్రజల పక్షాన్ని నిలబడి మరి ఎక్సైజ్ ఆఫీసర్లకి మా యొక్క ప్రజల గొంతుకును వినిపించడం జరిగింది. ముఖ్యంగా కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా అమ్మించడం అన్నది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా వారి యొక్క అజెండా. ప్రజలకు ఒక ఊర్లో జరిగితే అనుకోవచ్చు ఇది ఒక వ్యక్తి వల్ల జరిగిందని. ఎన్ని ఊర్లలో జరిగినాయి? పాలకొల్లులో జరిగింది, మరి చిత్తూరు జిల్లాలో జరిగింది, కృష్ణా జిల్లాలో జరిగింది. ఇన్ని జిల్లాలలో జరుగుతుందంటే దాని అర్థం ఏంటి? ఒకరి ప్రమేయం కాదు, పార్టీ యొక్క విధానం ఇది అని ప్రజల వాళ్ళ కార్యకర్తలకు అందరికీ చెప్పడంతో వారు ఈ యొక్క వెసులుబాటును ఏదైతే ఉందో బెల్ట్ షాపులలో ఈ యొక్క మద్యాన్ని కలిపి బెల్ట్ షాపులు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. పర్మిట్ రూమ్లు అన్న ఆలోచన విధానము మరి కూటమి ప్రభుత్వానికే తేయాల. పర్మిట్ రూమ్ల ద్వారా ఈ యొక్క కల్తీ మద్యాన్ని కలిపి ప్రజల ఆరోగ్యాన్ని మరి క్షీణింపజేయడానికి కంకణం కట్టుకున్నారు. ఇప్పటికే వార్తాపత్రికల ద్వారా తెలియడం ఏంటంటే నాలుగు వందల యాభై మంది మరి దీనికి బలైనారని వార్తాపత్రికలు చెప్తా ఉన్నాయి. దీని మీద కూలంకషమైన ఎంక్వైరీ చేయించడము, మరి ఎక్సైజ్ అధికారులు ఎవరైతే వీటిని పట్టుకున్నారో ఎవరు చేసింది కాదు, ఇది పాపము పండి అధికారులు కూడా ఏం చేతగాక దీన్ని పట్టుకొని మరి పబ్లిక్ అయిందే తప్ప ఎవరేం చేసింది కాదు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మరి వాళ్ళు మొదట చెప్పినట్టు మీరు పోయి పచ్చకండ వేసి మీరు ఇష్టమైనట్టు కార్యకర్తలు చేసుకోండి అని చెప్పిన ధైర్యం కాదా అని నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. పంచుకోవడం పంచుకోవడం దోచుకోవడం దాచుకోవడమే అయిపోయింది టీడీపీ తప్ప మద్యాన్ని ఇంత పెద్ద కుంభకోణం జరుగుతుంటే మరి మేము ప్రజల పక్షాన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి నియోజకవర్గంలో ఈరోజు ఇంతమంది వచ్చినారంటే దాని అర్థం ఏంటి? ప్రజల్లో స్పందనను కనీసం కూటమి ప్రభుత్వము దీనిని కనీసం టైంలన్నా మెయింటైన్ చేయట్లేదు. ఉదయం పదికే తెరుస్తుంది, రాత్రి పన్నెండు గంటల వరకు తెరిచే పెట్టింటారు. నాలుగు రోడ్లు ఆడన స్థలం కల్పిస్తే ఆడ మద్యం పెడుతున్నారు, అమ్ముతున్నారు. మా నాయకులందరూ చెప్తున్నారు ఎక్కడ కనిపిస్తే అక్కడ. సాయంత్రం మళ్ళీ తాగి అడ్డం నిలబడి మళ్ళీ ఇలా కూలి పనులు పోయి వస్తుంటే రైతులు ఇంతకుముందు అంటే కనీసం పట్టణాలలో మందు షాప్ దగ్గరనే ఉండేది, బెల్ట్ షాపులు అనేవి లేకుండా కనీసం షాప్ దగ్గరైనా గొడవ ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడ స్థలం దొరికితే అక్కడ, ఎక్కడ కూలికి పోతుంటే అక్కడ, అంటే ప్రజల వద్దకే పాలన పోయి ఇంటి వద్దకే మద్యం అన్న ఆలోచన పోయింది. ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ అమ్మడము, చేనుల కాడ అమ్మడమే, ఊర్ల కాడ అమ్మడమే, ఇంత స్థలం దొరికితే తీసుకోవడము, అమ్మడము, డబ్బులు చేసుకోవడము. అది బ్రాండెడా లేకపోతే డిపో నుంచి వచ్చిందా అనేది కూడా ఎవరు గమనించట్లేదు. కల్తీ మద్యాన్ని కుటీర పరిశ్రమలాగా ఏదైతే మరి సౌత్ ఆఫ్రికా నుంచి తెచ్చినారంటే ఈ టెక్నాలజీ ఏం అవసరం లేదు, స్పిరిట్లో ఇంత కలిపేసి ఇంత నీళ్ళు కలిపి రంగు వేసేస్తే అయిపోతుంది.
ముఖ్యంగా మిషన్లకు మిషన్లు కూడా ఏం అవసరం ఉందన్న, తిప్పడము కలపడము ఇయ్యడమే. కాకపోతే ప్రజలు ఎవరు గమనించినా దానికి మిషన్ పెట్టి సీల్ ఉందా లేదా అని తాగుతున్నారు, పోతున్నారు. ముఖ్యంగా మిథైల్ ఆల్కహాల్ వల్ల లాంగ్ టర్మ్ కాకుండా ముందుగా ఈ కూటమి ప్రభుత్వం అయ్యే లోపల కళ్ళు పోతాయి, ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అవుతుంది, కళ్ళు పోతాయి, తర్వాత లివర్ డ్యామేజ్ అవుతుంది. ఇవన్నీ ఎవరు చూడాలా? ఇదేమైనా క్రిమినల్ కేసు అవుతుందా, చట్టం అవుతుందా? ఎవరు గమనించేది ఏముంది? ఆసుపత్రిలో డాక్టర్లు ఏం చెప్తారు? తాగినా అంటారు. యా తాగింది ఎవరికి తెలుసు, ఏడమ్మినారో ఏం తెలుసు? ఇవన్నీ లేకుండా ఈ యొక్క విచ్చలవితనాన్ని వాళ్ళు దోచుకోవాలని చెప్పి సైడ్ ట్రాక్ పట్టించినారు. ఏం సైడ్ ట్రాక్ పెట్టినారు? ఇన్ని కోట్ల మధ్య కుంభకోణం జరిగిందని ముప్పై నాలుగు మంది అరెస్ట్ చేసిన దానికి సపరేట్ సిట్ వేసినారు. కంటి ముందే జరిగిందని దిక్కు లేదు, సిట్టు లేదు, ఏం లేదు, అరెస్ట్ చేసిన లేదు. చేసినటువంటి అధికారులను సస్పెండ్ చేయడమే జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజల ఆరోగ్యాన్ని కానీ ప్రజల సంక్షేమాన్ని కానీ గాలికి వదిలేసిన కూటమి ప్రభుత్వము ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజలకు మేలు చేయాలని వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన పోరాటం చేపట్టింది. ధన్యవాదాలు.